ఇంటింటికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన nandyal టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. nandyalలో 28, 30, 33 వార్డులలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని 28వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్, 30వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి, 33వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ జోసెఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా nandyal టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ సమస్యలను తెలుసుకుంటూ వారే స్వయంగా my TDP app నందు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సూపర్ 6 పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు, మంత్రి ఎన్ఎండి ఫరూక్ సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందన్న ఎన్ఎండి ఫిరోజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా?
నాన్నలకు రావడం లేదు.
ఆ? అంటే పెన్షన్ రాదు.
కొత్త పెన్షన్స్ రా, మన కొత్త పెన్షన్స్ రా.
తల్లికి వందనం వచ్చింది, అన్నదాత మూడు గ్యాస్ సిలిండర్లు.
గ్యాస్ సిలిండర్ వస్తున్నాయా?
సబ్సిడీ అమౌంట్
అక్క వాళ్ళకి తెలిసి ఉంటుంది.
Ration card.
Sir.
అన్న ఇది చూడు. ఓకే.
అయిపోయినా ఎన్ని?
నా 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 రాదా.
Okay sir.
మీకు పెన్షన్ రాలేదు?
చెప్పు సార్.
అట్లా రివర్స్ అవుతున్నాయి అన్న.
చెప్పునా, నీకేం కావాలన్నా చెప్పునా, వైకుంటారు.
అదే రేపే చెప్పేస్తే అదే ఎప్పుడు
కమిషనర్ గారికి.
అదే ఏమేది చేయాలన్నది
అన్న, వాళ్ళకు ఆ కాలువ ప్రాబ్లం వచ్చి నీళ్ళు మొత్తం బ్లాక్ అవుతున్నాయి అన్న.
అదే ఆ కాలువదే ఇదేనా?
అదే దాని నుంచే ఇష్యూ. వీళ్ళకంతా పైన బాగానే ఉందన్న. సార్తోనే మాట్లాడి.
ఇంటికి వచ్చిండే
మీరే మీకు పెన్షన్ వస్తుందక్క?
4000 వస్తుంది కదమ్మా.
మాకన్నా మా
ఎవరికైనా వచ్చిందన్నా తెలుగు?
పిల్లలందరూ చిన్న పిల్లలు.
తీసుకోండి.
సార్. అందరూ బొమ్మలు టీవీలో.
ఎట్లుందమ్మా మీకు పాలన చంద్రబాబు నాయుడు? బాగుంది కదా? అదే.
నువ్వు చలాన్ కానీ కట్టానంటున్నావు.
అన్నా అన్నా, एक बार जरा देखो.
కింద వదులు.
ఓకేలే.
దిగు దిగు.
ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు తొలి అడుగు ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. మేము పొద్దున్నుంచే ప్రోగ్రాంలో తిరుగుతున్నాం. ఈరోజు సాయంత్రం వచ్చేసి 28th, 30, 33 వార్డులో మన క్లస్టర్ ఇన్ఛార్జ్ కొండారెడ్డి అన్న ఆధ్వర్యంలో, అట్లానే వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ మన కృపాకర్ అన్న, జోసఫ్ అన్న వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ దాదాపు ప్రతి ఇంటిలో మనం తల్లి దీవెన వచ్చింది. ఒక ఒక ఇంట్లో అయితే ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలకి తల్లి దీవెన వచ్చింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి పెన్షన్స్ అయితే ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళకి పెన్షన్స్ వచ్చింది. అట్లనే మనం డోర్ టు డోర్ తిరగడం వల్ల ఇక్కడ వాటర్ సమస్యలు కూడా చాలా మంది చెప్పుకుంటున్నారు. అట్లనే కొంతమందికి పెన్షన్స్ రాలేదు, వాళ్ళు కూడా చెప్తున్నారు పెన్షన్స్ కావాలని. వాళ్ళు కూడా అప్పుడప్పటికే మనం రెక్టిఫై చేస్తున్నాము. సచివాలయం వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి చెప్తున్నాము ఇది ప్రాబ్లం ఉందని. వాళ్ళు అప్పుడే నోట్ డౌన్ కూడా చేసుకుంటున్నారు. అట్లనే ఏదన్నా వార్డు సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సమస్య కూడా చెప్తున్నారు. ఇది ఒక మంచి ప్రభుత్వం. దానికోసం ఏదో చిన్న సమస్య ఉన్నా కానీ అప్పుడప్పటికే మనం రెక్టిఫై కూడా చేస్తున్నాము. ఇట్లా ప్రతి వార్డులో ప్రతి అంటే ప్రతి కార్యకర్త కానీ, ప్రతి మన బూత్ ఇన్ఛార్జ్ కానీ, వార్డ్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్లు కానీ, కో క్లస్టర్ కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక కార్యకర్తలుగా తిరిగి ప్రతి అంటే ప్రజల సమస్య మనం ఖచ్చితంగా తీరుస్తామని. అట్లానే ఒక సంవత్సరంలోనే nandyalలో మనం చాలా అభివృద్ధి చేశాం. చాలా చోట మనం రోడ్లు వేసాం, డ్రైనేజ్ చేసాం, ఇంకా చాలా చేసేది ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా మనకు సహకరించాలి. అట్లానే ఇంకా ఈ 4 సంవత్సరాలు ఖచ్చితంగా nandyalని నందనవనం చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.